ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిఏ డిఆర్ అరియర్స్ చెల్లింపులపై తాజా సమాచారం అండి. ఇక ఈరోజు ఫైనాన్స్ డిప్యూటీ సెక్రటరీ గౌతమ్ గారిని పీడీఎఫ్ ఎమ్మెల్సీ గోపిమూర్తి గారితో కలిసి డిఏ అరియర్ బిల్లులు జమలకు సంబంధించిన సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. రిటర్న్ అయిన బిల్లులు తిరిగి అప్లోడ్ చేయకపోవడం, కొంతమంది డీడీఓలు బిల్లులు సబ్మిట్ చేయకపోవడం వల్ల టీచర్లు, ఉద్యోగులు అందరికీ అరియర్లు జమ కాలేదని, కాబట్టి బిల్స్ సబ్మిట్ చేసేందుకు మరో అవకాశం ఇవ్వాలని కోరడం జరిగింది. అలాగే మున్సిపల్ టీచర్లు విద్యాశాఖ పరిధిలోకి వచ్చినందున చాలా మంది డిఏ బిల్లులు సబ్మిట్ కాలేదని, అంతేకాక చాలా మందికి పిఎఫ్ ఖాతాలు రద్దయ్యాయని, అట్టి వారికి నగదు రూపేణా చెల్లింపులు చేయాల్సి ఉంటుందని తెలియజేశారు. అలాగే aided model school teachers D A అరియర్లు జమ కాని విషయం కూడా ప్రస్తావించాం. ఇక రిటైర్డ్ అయిన మరియు చనిపోయిన ఉపాధ్యాయుల డిఏ జమల సమస్యలు కూడా మాట్లాడడం జరిగింది. అలాగే మన ప్రాతినిధ్యం మేరకు ఒక వారం రోజుల్లో రిటర్న్ అయిన మరియు క్లెయిమ్ చేయని అరియర్ బిల్లులు అప్లోడ్ చేసేందుకు అవకాశం ఇస్తామని, అందుకు ప్రత్యేక సాఫ్ట్వేర్ రూపొందిస్తున్నామని తెలియజేశారు. కాబట్టి డిఏ బిల్లులు సబ్మిట్ చేయవలసిన వారు పూర్తి సన్నద్ధతతో సిద్ధంగా ఉండాలని కోరడమైంది. ఇక ఇప్పటికే సబ్మిట్ చేసి రిటైర్ అయిన కారణంగా లేదా చనిపోయిన కారణంగా అరియర్లు పొందలేకపోయిన వారు బిల్ నెంబర్, తేదీ, బ్యాంక్ అకౌంట్ మొదలగు వివరాలు సేకరించి సంబంధిత ఎస్టీఓ లేదా డిటిఓలకు అందజేయాలి. అలాగే రెండు వేల నాలుగుకు ముందు నియామక ప్రక్రియ పూర్తి అయిన వొకేషనల్ టీచర్స్కు కూడా ఓపీఎస్ వర్తింప చేయాలని కోరగా ఫైల్ ప్రాసెస్ చేస్తామని చెప్పారని ఈ విధంగా పీడీఎఫ్ ఎమ్మెల్సీ గారు అయితే మాట్లాడడం జరిగింది.